Bengaluru నుంచి కామాఖ్య వెళ్తున్న Kamakhya A C superfast express rail ప్రమాదానికి గురైంది. cuttak, nergundi రైల్వే స్టేషన్ల మధ్య ఈ రైలు పట్టాలు తప్పింది. మొత్తం పదకొండు బోగీలు పట్టాలు తప్పడంతో ఒకరు మృతి చెందారు. మరో ఎనిమిది మందికి గాయాలయ్యాయి. అయితే రైలు వేగం తక్కువగా ఉండడంతో పెను ప్రమాదం తప్పినట్లయింది. ఘటనా స్థలంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయని డిఎం దత్తాత్రేయ బాపుసాహెబ్ షిండే వెల్లడించారు. ఈ ప్రమాద ఘటనలో ఒకరు మృతి చెందగా ఎనిమిది మందికి గాయాలైనట్లు తెలిపారు. ఈ ఘటనపై దర్యాప్తు కొనసాగుతోందన్నారు. ఆదివారం ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల సమయంలో ఈ ఘటన జరిగినట్లు East Coast Railway C R O Ashok Kumar Mishra వెల్లడించారు. Kamakhya Express రైలు ప్రమాదానికి గురి కావడంతో చిక్కుకుపోయిన ప్రయాణికుల్ని సురక్షితంగా తరలించేందుకు అధికారులు ప్రత్యేక రైలు ఏర్పాటు చేశారు. ఈ రైలు భువనేశ్వర్ నుంచి మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరి వెళ్లినట్లు ఈస్ట్ కోస్ట్ రైల్వే వెల్లడించింది. ఈ రైలు ప్రమాద ఘటనపై అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ స్పందించారు. ఒడిశా ప్రభుత్వం రైల్వే అధికారులతో టచ్లో ఉన్నట్లు వెల్లడించారు. గాయపడిన వారిలో అస్సాంకు చెందిన ఇద్దరు ఉన్నట్లు వెల్లడించారు. వారికి ప్రాణాపాయం ఏమీ లేదని, ఆసుపత్రిలో చికిత్స కొనసాగుతోందన్నారు.